annamayya జిల్లా గుర్రంకొండలో దారుణం చోటు చేసుకుంది. అర్ధరాత్రి గుర్రంకొండ మండలంలో జరిగిన సంఘటన ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అర్ధరాత్రి వేళ కళ్లలో కారం చల్లి కారు డ్రైవర్ పై దాడి చేసిన ఘటన సినిమా సీన్ ను తలపిస్తోంది. బాధితుడు ఎల్లుట్ల గ్రామ సర్పంచ్ లలిత భర్త మురళికి చెందిన కారు డ్రైవర్ గా సమాచారం. కాగా annamayya జిల్లా గుర్రంకొండ మండలంలో అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు సర్పంచ్ భర్త కారు డ్రైవర్ గా పనిచేస్తున్న వ్యక్తి కళ్లలో కారం చల్లి దాడికి పాల్పడడం శనివారం ఉదయం వెలుగు చూసింది. దాంతో ఈ ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. మండలంలోని ఎల్లుట్లకి చెందిన సర్పంచ్ లలిత భర్త మురళి కారును గుర్రంకొండకు తీసుకురమ్మని డ్రైవర్కు ఫోన్ చేశాడు. దాంతో కారును తీసుకుని బయలుదేరిన డ్రైవర్పై పెద్దమండెం రోడ్డు మావిళ్లవారిపల్లి సమీపాన ఉన్న ఘాటు వద్దకు కారు రాగానే గుర్తు తెలియని వ్యక్తులు అడ్డగించి కళ్ళలో కారం చల్లారు. ఆ సమయంలో కారులో మురళి లేకపోవడంతో డ్రైవర్పై దాడి చేసినట్లు తెలుస్తోంది. మురళి కారులో ఉండి ఉంటే జరగరానిది ఏదైనా జరిగేదని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనకు ఆర్థిక లావాదేవీలా లేక పాత కక్షలా కారణమన్నది తెలియరాలేదు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు.
బాగా
ఈడ స్టీరింగ్ కలది ఇక్కడ పైన.
బాగా బాగా లైట్.
ఆడ కూడా ఉంది. వెనకాల.
కాకుండా నువ్వు ఉన్నావని చెప్పి దాంట్లో ఆయన ఫోన్ చేసి అదే కదా.